ప్రభుని అడగాలి. తర్వాత ఏమంటున్నాడు? కనుసైగ చేయవాడు వ్యధ పుట్టించును, పనికి మాలిన వదరపోతు నశించునంట. ఏంటంట? కనుసైగ చేయవాడు వ్యధ పుట్టిస్తాడంట.
కనుసైగ చేయువాడు
చూడండి, మనకి తెలిసిన చోట మనం మన మధ్యలోనే ఉంటా మాట్లాడుతూనే ఉంటారు. కొంతమంది ఏం చేస్తారు? సైగ చేస్తారంట. పోనీలే పోనీలే అన్నట్టు సైగ చేస్తారు. దాన్ని బట్టి ఏమైంది? వ్యధ పుట్టిద్ది అనమాట. అంటే భయము, వేదన వచ్చిద్ది. అంటే పైకి మంచిగానే మాట్లాడతారు, కానీ వారిలో వేరే తలంపు ఉంటుంది, వేరే ఉద్దేశం ఉంటుంది. పనికి మాలిన వదరబోతే ఏమవుతారంట? నశించిపోతారంట. ఎప్పుడైతే మనం పనికి మాలిన వారిగా వదరబోతులుగా, అంటే మాటలు, మన మాటే వదరబోతనంగా ఉండకూడదు. అలాగుంటే ఏమవుతామంట? నశిస్తామంట. ఇక్కడ ఇద్దరిని గురించి మనం మాట్లాడుకుంటాం. ఒకటి యథార్థవంతులు, రెండు కుటిలమైన మనసు కలిగిన వారు, వదరబోతులుగా ఉన్నవాళ్ళు ఏమవుతారంట? యథార్థవంతుడేమో నిర్భయం కలిగి జీవిస్తాడంట. ఎప్పుడైతే వదరబోతులుగా ఉంటారో వాళ్ళు ఏం చేస్తారంట? నశిస్తారంట. మరి మనం ఏ ఏ వర్గంలో ఉన్నాం? మనము యథార్థవంతుల వర్గంలో ఉన్నామా, లేకపోతే వదరబోతుల వర్గంలో ఉన్నామో మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఈ రెండు అంశాలు మనతో మాట్లాడుతున్నాడంటే మనలో ఏదో లోపం ఉందని, మనం ఏ స్థితిలో ఉన్నామో మనల్ని మనల్ని పరిశీలన చేసుకోమని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కనుక మనము వాక్యం విని వాక్యాన్ని వదిలిపెట్టేవారిగా ఉండకుండా వాక్యాన్ని మనం ఏం చేయాలంట? అవలంబించుకోవాలంట. మన హృదయంలో అవలంబించుకోవాలంట, దాన్ని ఫలింప చేసుకోవాలంట. ఎప్పుడైతే వాక్యాన్ని నువ్వు అవలంబించుకోకుండా వదిలిపెడతావో నశించిపోయేవారిగా మనము ఉంటాము. ఎప్పుడైతే మనం దేవుని వాక్యాన్ని అవలంబించుకుంటామో అప్పుడు మనం భయం లేకుండా జీవిస్తామంట. కనుక ఇదిగో తర్వాత ఏమంటున్నాడు పదకొండవ వచనంలో? నీతిమంతుని నోరు జీవపు ఓటంట, భక్తిహీనులు నోరు బలాత్కారము మరుగుపరచునంట.
నీతిమంతుని నోరు జీవపు ఊట, భక్తిహీనుని నోరు బలాత్కారము మరుగుపరచును.
ఎలాగుంది నీ నోరు? జీవపు ఓట వలె ఉందా, లేదా ఈ బలత్కారుల వలె భక్తిహీనుల నోరు వలె ఉందా? మన మాట ఉప్పు వేసిన వలె ఉండాలంట. ఎలా ఉండాలి మన మాట? ఉప్పు వేసిన వలె ఉండాలంట. మన మాట మనం మాట్లాడుతున్నప్పుడు ఎదుటివారు కొంత కొంతమంది వచ్చారనుకోండి, వచ్చి మాట్లాడుతుంటే అంటారు, అబ్బా ఎప్పుడు వెళ్ళిపోతారా వీళ్ళు అనిపించింది. అవునా కాదా? ఈ మనిషి వచ్చిందంట, అమ్మ వచ్చేసేస్తుందమ్మా అనిపించింది. అదే ఇంకొకళ్ళు వేరే వాళ్ళు వచ్చారనుకోండి, అమ్మ కొద్దిసేపు ఉండి మాట్లాడవచ్చు కదా అంటే మన మాటను బట్టి మనకి గౌరవం కూడా వచ్చింది. మనం మాట్లాడే మాటను బట్టి నీకు అవమానం రావాలన్నా గౌరవం రావాలన్నా ఏంటంట మన నోటి మాటే. ఏంటంట మన నోటి మాటే. ఇక్కడ ఏమంటున్నాడు? నీతిమంతుని నోరు ఎలా ఉంటుందంట?
జీవపు ఊట.
జీవపు ఓట అంట. జీ ఓట ఏంటది? ఎప్పుడు ఉబుకుతానే ఉంటది. బావిలో నీళ్ళు ఏం చేస్తాం? తోడుకుంటానే ఉంటారు. బావిలు ఉండే కదా మనకి చిన్నప్పుడు, ఆ బావిలో నీళ్లు తోడుతానే ఉంటాము, మళ్ళీ అదే లెవెల్లో ఉంటాయి. అవునా కదా?
జలం ఉబుకుతానే ఉంటది కింద నుంచి. అలా అలాగే నీతిమంతుల నోరు కూడా అంట జీవపు ఊట వలె ఉంటదంట. మరి నీవు నీతిమంతుల బాటలో ఉన్నావా లేదంటే భక్తిహీనుల బాటలో ఉన్నావా చూసుకోవాలి. చూడండి, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన ఎప్పుడు ఏమనుకుంటున్నాడంటే మనము ఆయనకి ఇష్టమైన బిడ్డగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. అవునా కాదా? మరి యథార్థవంతులుగా ఉంటే తర్వాత మనం అదే అధ్యాయంలో ఉంటుంది చూడండి, అక్కడ కాకుండా ఇరవై ఏడవ వచనంలో ఉంటుంది,
యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
దీర్ఘాయువునకును కారణము కారణము భక్తిహీనుల ఆయుష్షు తక్కు తక్కువైపోవును.
దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. చూడండి ఏమంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణమంట.
దీర్ఘాయువుకు కారణము.
భక్తిహీనుల ఆయుష్ ఏమైందంట?
తక్కువ.
తక్కువైపోయిందంట. చూడండి, మనము మన ఊర్లోనే ముసలోళ్ళు ఎవరన్నా ఉన్నారనుకో, నిండు వృద్ధాప్యంలో ఉంటారు వాళ్ళు. ఇంకా మనం అనుకుంటాము దేవుడు మర్చిపోయాడు ఏంటి అని, అసలుకి ఎంత ముసలోళ్ళైనా దేవుడు తీసుకోవట్లేదు అంటాం, అంటావా లేదా? కానీ అంటే అక్కడ ఏమనుంది, యెహోవా వాళ్ళు దేవుని యందు ఎంత భయభక్తులు కలిగి ఉన్నారు, వాళ్ళకి దేవుడు దీర్ఘాయువుని ఇచ్చాడు. ఇక్కడ ఏమనుంది, వాక్యం ఉంది కదా, నేను సొంతగా చెప్పట్లేదుగా. ఏమనుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణమంట.
కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణం.
ఏంటంట? దీర్ఘాయువునకు కారణము.
దీర్ఘాయువునకు కారణం.
తర్వాత ఏంటంటే భక్తిహీనుల ఆయుష్ ఏమైందంట?
తక్కువైపోవును.
తక్కువైపోయిద్దంట. చూడండి, మనం అంటాము చిన్న వయసులోనే అమ్మ సడన్గా చచ్చిపోయాడు, మంచి సావు చచ్చిపోయాడు అంట. అది మంచి సావు, మంచి సావు కాదు. సరిదిద్దుకుంటా కూడా వాళ్ళకి అవకాశం దేవుడు ఇయ్యలేదు. చూడండి, పండు ముసలోళ్ళు వాళ్ళు మంచాన ఉండి దేవునికి దేవుడు ఎంత సమయం ఇచ్చాడో వాళ్ళకి సరి చేసుకోవటానికి. మరి మనం ఎలా ఉండాలంట? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే అంట దీర్ఘాయువు వచ్చిందంట. కొంతమంది అనారోగ్య పరిస్థితిలో ఉండి కూడా ఎన్నో సంవత్సరాలు దేవుడు వాళ్ళకి ఆయుష్ ఇస్తాడు. ఎందుకు? వాళ్ళ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం వల్ల. తర్వాత అదే అధ్యాయంలో కొద్దిగా ముందు మనకి ముందు వచనాల్లో ఉంటుంది చూడండి, ఇరవై ఐదవ వచనంలో రెండవ భాగం, నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడము వలె ఉన్నాడు, సోమరి తనను పనిపెట్టు వారికి పండ్లకు పులుసు వంటివాడు, కండ్లకు పొగ వంటివాడు.
కట్టడం వలె ఉన్నాడు. సోమరి తన
చూడండి, నీతిమంతుడు ఎలా ఉన్నాడంట? నిత్యము నిలుచు కట్టడము వలె ఉంటాడంట.
నిత్యము నిలుచు కట్టడము వలె ఉన్నాడు ఉన్నాడు.
కట్టడము నిత్యము నిలిచి ఉంటదంట. చూడండి, మనం ఎప్పుడైతే నీతిగా ఉంటామో, ఎప్పుడైతే మనం యథార్థంగా ఉంటామో, మనం అంటే ఎలా ఉంటామంటే దేవుని దృష్టికి నిత్యము నిలిచిపోయిన కట్టడము వలె ఉంటామంట. గట్టిగా కట్టిన గోడ ఎన్ని సంవత్సరాలైనా నిలిచి ఉంటుందా లేదా? అవునా? అలాగే నీతిమంతులు కూడా అంట నిత్యము నిలుచు కట్టడము వలె ఉంటాడంట. భక్తిహీనులు ఏమవుతారంట? ఆ, వాళ్ళు ఏమైపోతారు? భక్తి సోమరి తన పనిని పనిపెట్టు వారికి పండ్లకు పులుసు వంటి వాడిలా ఉంటాడంట. పులిసిపోయిన వాటిని మనం తింటామా? తినము. అబ్బబ్బబ్బ అని పడేసేస్తాం. అది ఎంత ఖరీదైనా కానీ పులిసిపోయింది మనం తింటామా? తినం, పడేసేస్తాం. కండ్లకు పొగ వంటి వాడంట. కళ్ళల్లో పొగ వస్తుంది అనుకోండి, పోయి ఇక్కడ మనం కూర్చుంటామా? కూర్చోము. చూడండి, మరి ఈ సోమరి అంటే పని చేయని సోమరి ఎలా ఉంటాడంట? పండ్లకు పులిసిపోయిన వాడిలాగా కండ్లకి పొగ వంటి వాడుగా ఉంటాడంట. నీతిమంతుడైతే ఎలా ఉంటాడంట? నిత్యము నిలుచు కట్టడము వలె ఉంటాడంట. చూడండి, మనం ఇక్కడ ఎవరెవరి గురించి చెప్పుకున్నాము? యథార్థవంతుల గురించి చెప్పుకున్నాము, నీతిమంతుల గురించి చెప్పుకున్నాము, తర్వాత కుటిల వర్తనుల గురించి చెప్పుకున్నాము, తర్వాత సోమరుల గురించి చెప్పుకున్నాము, వదరబోతుల గురించి చెప్పుకున్నాం. మరి వీటిలో మనము ఎలా ఉన్నాము? మన స్థితి ఎలా ఉంది? ప్రభువా, నా స్థితి ఎలా ఉందయ్యా? నేను నీ దృష్టికి యథార్థవంతుడిగా ఉన్నానా? నీ దృష్టికి నేను సోమరి వలె ఉన్నానా? నేను కుటిల వర్తనుడిగా ఉన్నానా? వదరబోతుగా ఉన్నానా? నన్ను సరిచేయ్యా. నేను వదరబోతుగా ఉంటే నన్ను సరిచేయ్యా. అయ్యా, నీ రక్తంతో నన్ను కడుక్కున్నావు కదయ్యా, నన్ను నువ్వు విడిచిపెట్టలేదు కదయ్యా, నన్ను నువ్వు ఏర్పరచుకున్నావు కదయ్యా. ఇంకా నా స్థితి ఎక్కడ తప్పిపోతున్నాను, ఎక్కడ నేను తొలగిపోతున్నాను, నన్ను సరిచేయ్యా. కుమ్మరివాడు మట్టి కుండను ఎలాగ తయారు చేస్తాడు అలాగా నీ చేత్తో నన్ను సరిచేయ్యా, నీకు ఇష్టమైన పాత్రగా నన్ను చేసుకోయని ప్రభుని అడుగుదాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడి వాక్యం మన వినికిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.